జై పైడిమాంబ శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం చదురుగుడిలో మూడవ మంగళవారం సందర్భంగా చండీ హోమం అత్యంత ఘనంగా దేవస్థానం వారు నిర్వహించారు చండీ హోమం జరిపించిన ఋత్విక్కులు శ్రీ సాయి కిరణ్ శర్మ మరియు శ్రీ దూసి శివప్రసాద్ శర్మలు భక్తులు యావన్ మంది పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు జై పైడిమాంబ జై జై పైడిమాంబ लेकिन तख्तेरा हस्ते तैयार कहते हैं आवाज़ तुम शुरू आवाज़ ही तत्त्व जैसे तुझे तुम बंगला नहीं तुम जैसे जो इतिहास बंगला नहीं बंदूक री मेरी माँ में बता ये बाहर आने देगा पूरा बंगला नीरस तो जब भी नीरस धाम दांज में चूड़ान पर आम नक्शा था यारी जी नहीं मेरी माँ बा क అయినటువంటి శ్రీ శ్రీ పైటరామ్ గారు మూడో మంగళవారం ప్రతి ప్రతిదలాగే మనం ఈరోజు అమ్మవారికి చట్టుగా నిర్వహించుకుంటాం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలి దుర్గా క్షమాశివాధాత్రి స్వహాధ నమోస్తుంది జయత్వే జయభూతాధి జయ సరద జయదేవి నమోస్తుంది మధు వేటభైద్రాది విధాత్రి అనేది వాక్యం సృష్టిలో దుర్గా నామస్మరణ చేయటం చేతనే సర్వ దుర్గములు పోతాయని చండీ సప్త చెప్తుంది మరి దుర్గాదేవి యొక్క అనుగ్రహం చేత దుర్గాదేవి యొక్క స్వరూపముతో స్వయముగా ఉద్భవించినటువంటి శ్రీ పైడితలమ వారి యొక్క దుర్గానావస్మరణ చేస్తే మనకి దుఃఖం ఎలా పోతాయో తదితరం వారి యొక్క నావస్మరణ చేస్తే విజయము మనకి అంత త్వరితంగా వస్తుంది అన్నందులో అభిశక్తి లేదు విజయం విజయనంతా కూడా ఈ యొక్క మంగళవారం జయవారము అనేటువంటి వాక్యం జయవారం అంటే ఏమిటి మనం అనుకున్నటువంటి కార్తీక విజయం సాధించడాన్ని జయవారం ఉంటారు అంచేత ఈ రోజు చట్టి హోమాన్ని ఎవరైతే నవర్తిస్తుంటారో ఎవరైతే అమ్మవారి యొక్క దేవాన్ని దర్శనం చేస్తూ నమస్కారం చేస్తున్న వారిని విధంగా కోరికలు ఎవరైతే కోరుకుంటారో వారందరికీ కూడా చక్కటి విజయాన్ని ఆ మహాతల్లి నాకు అందిస్తుంది దీంట్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో విశేషమైన భూకంపాలు ప్రళయము తర్వాత వరదలు విశేషమైన ప్రాంతం అంతా అప్పుడు యొక్క భూమండంలో ఉన్నటువంటి ఇక్కడికొని దేశాలన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయి అయితే మనం ఎందుకు రక్షించబడుతున్నాం అన్నప్పుడు ఇక్కడ దీంట్లో చెప్పి భగవాన్ని ప్రార్థన చేస్తాం ప్రాచ్యాం రక్ష ప్రతి చంటికే రక్ష దక్షిణే బ్రాహ్మణేనాత్మ ఉత్తరస్య ఉత్తరేశ్వరి అని చెప్పేసి మనం ఇక్కడే వాక్యంలో మనం చెప్పుకున్నాం అంటే ప్రాచ్యాం రక్ష అంటే ఏంటి పూర్వ వైపు మనం అందరిని కూడా రక్షిస్తుంది ప్రతీక్ష్యా అంటే పశ్చిమ వైపు రక్షిస్తుంది ్రాహ్మణ ఆత్మశూలస్య శూలముతో ఉత్తరంలో ఉన్నటువంటి ఉత్తరీ ఉత్తరమే రక్షిస్తుంది సౌమ్యాన్ని యాది రూపాన్ని త్రైలోకే యాని యాది ఘోర అగ్రశూల గదాది అని యాని శాస్త్రాన్ని తేంపికి కర పల్లవ సంగి అని తైరక్ష్మాన్ దక్ష సర్వత అనేటువంటి వాక్యం అంటే ఈ ఖడ్గములు ఇవన్నీ కూడా అమ్మవారు దర్శనం చేసుకుని అంత అలంకరణ చేసుకున్నదై ఈ భూమండలాన్ని కూడా రక్షించమ్మా అని మనం కోరుతున్నాం అదేవిధంగా అమ్మవారు చెప్పేది ఇప్పుడు మనతో విద్యాకాలం మనందరికీ కూడా చాలామంది పరీక్షలు పాస్ అవ్వాలి వారందరికి కూడా యా రూపేణ సంస్థిత నమస్తే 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 నమో మనం అమ్మవారి భవనం చేస్తున్నాం కాబట్టి ఎంతమంది అయితే ఈ యొక్క అమ్మవారి భావం చేసుకుంటారు ఎవరికైతే అమ్మవారికి అనుగ్రహం కలుగుతున్నా కూడా వారందరూ కూడా విజయాన్ని సంతరించుకోవాలి అని మనం కోరుకుంటాం ఆ దుర్గా శ్రీ పవిత్రని ఎవరైతే ఇందులో దర్శనం చేసుకున్నారో అందరికి కూడా అమ్మవారికి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అమ్మవారి ఎన్నో విధాలైనటువంటి ఈ చడ్డీ హోగంలో ఉన్నటువంటి కూడా మహిమల చెప్తున్నారు కాబట్టి విశేషంగా పద్దెనిమిదవ తారీఖున అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం మూల నక్షత్రాన్ని పురస్కరించుకుంటూ మనం వరంగల్ అమ్మవారి చోమాలను నివృత్తి ఈ యొక్క అవకాశాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతున్నాం అమ్మవారి యొక్క చండీ హోమంలో మనం అంటే దానికి అర్థం ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మా మీద పరిపూర్ణంగా కాదు కాబట్టి అమ్మవారి గుడికి రాగలుగుతాం అమ్మవారి యొక్క చండీ హావంలో అమ్మవారి సంకల్పం చేసుకుని సంకల్పం చేసుకుని ఈ యొక్క మూడో మల నాడు ఈ యొక్క దంపతుల చేత నేను చండీ హావం చేసుకోవాలి అని అమ్మ అనుగ్రహం చేయడం చేత వీళ్ళందరూ కూడా వచ్చి చండీ హోమాన్ని నిర్వర్తిస్తారు కాబట్టి అందరికీ పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది జై జై పైపాంబై దైవ సైన్యం పరాజితం అంటే ఎవరైతే రాక్షసులు తపస్సు చేస్తారో తపస్సు చేసినప్పుడు తప్పకుండా తపస్సు ఫలితం ఇవ్వాల్సిందే దానికి వరం భగవంతుడు కోరుకుంటాడు భగవంతుడు వరం ఇస్తాడు కానీ ధర్మబద్ధంగా వెళ్ళినట్టయితే గనక వరం ప్రసాదించిన వాళ్ళకి ఏ భయం లేదు అదే అధనవద్ధంగా వెళితే ఎవరైతే వరం ఇచ్చారో భార్య యొక్క వాటి సంపాదించాలి దానికి ఉదాహరణకి భస్మాతుడికే వరం ఇచ్చాడు శివుడు ఏడని ఇచ్చాడు ఎవరు చేయబడితే ఎగిరిపోవాడు భస్మ ఇపోవాలి ఆయన అనుకోలేదు రామీదే పెడతాడే అయ్యో నువ్వు రామీదేవి పెడదాం అనుకుంటావా నీ యొక్క వరం చెల్లదు కాబట్టి నీకు ఈ తపస్య కదా పోయి రామీదే పెడదాం అనుకోలే అనలేదు పై పారికి పోయి నుంచి ఏం చేద్దంటే ఇవ్వడమైనా తప్ప మన ధర్మ ప్రకారం మనం వేక తీసుకునే వ్యవహారాలు నాకు లేవు అందుచేత ఈ యొక్క భగవంతుని సృష్టి ధర్మాన్ని అనుసరించి ఎవరైతే తపస్సు చేస్తారో వాళ్ళకి ఇవ్వడం ఆ యొక్క వ్రాన్ని ఎవరైనా లోకహిత అహితార్థం కోసం ఎవరైనా బయట వాళ్ళ శిక్ష భగవంతుడు జరుగుతూ ఉంటుంది అదేవిధంగా మనకి మాత్రమే మన యొక్క అన్ని గ్రంథంలో కూడా ప్రతి పూజలో ప్రతి విషయాలని కూడా మనకి కూర్పువైపు వేపు హిందులు ఆత్మేయం వైపు అగ్ని దక్షిణం వేపు యముడు నైరు వేపు తె పశ్చిమం వేపేమో భర్ణుడు అదేవిధంగా బాధ్య పేరులో బాధ్యువు సో అలాగే ఉత్తరం వేపు కుబేరుడు ఈశాన్యం వైపు ఈశ్వరుడు పైన వర్ధలోకంలో విష్ణుమూర్తి అధరలోకంలో బ్రహ్మ వీరందరూ కూడా మనం కాపాడుతూ ఉంటారు మరి ఈ అగ్ని యొక్క పంచభూతాలకి మనం ఏ విధంగా శక్తి అందుతుంది అన్నప్పుడు అవిర్భాగా అని చెప్పబడింది అంటే దేవానా మాధ్యమ చేసేట హోమాలు పూజలు ఇవన్నీ శక్తి సంతరించిపోయి ఉపద్రవాలు ఏమైనా వచ్చినట్టయితే వాడిని కాపాడుతూ ఈ యొక్క జనావరని కాపాడుతూ ఉంటారు అంతగా ఈ రాక్షసుడు ఎవడైతే వచ్చాడో ఆ దేవతలు ఊడిపోయారట ఆ దేవతలు ఊడిపోతే ఆ దేవతలందరికీ బ్రహ్మ దగ్గరికి వెళితే బ్రహ్మ విష్ణుమూర్తి దగ్గరికి విష్ణుమూర్తి చవితి కంటే మరి అతనికి ఇచ్చిన బలం ద్వారా అతను మరి ఎవరు సంహారం చేయలేకపోతున్నాం కాబట్టి ఈ యొక్క ప్రభావమే కావాలని బ్రహ్మ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వి అయితే కలిసి కాళీ అవతారాన్ని అంటే ఒక దేవత అవతారాన్ని ఇస్తే దానికి ఇదే వ్యతిరేక పిశూలాన్ని శివుడి యొక్క మూడో తమని ఇలాగ వారికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి శక్తులని కూడా ఇస్తేనే సహాయానికి అలా ఇవ్వడం చేత అప్పుడు మనం తేనె స్వీకరణ చేసి చూసారు అమ్మవారు మూడవ అధ్యాయంలో అక్కడ అమ్మవారిని చూసి అమ్మవారు తేనె స్వీకరణ చేయడానికి వెళితే దేవతలు గర్జిస్తే అమ్మవారు చెప్పిందట దేవతలకు విజయాన్ని అందిస్తాను ఎవరైతే త్వరలో లభిస్తుంది అని చెప్పి ఎందుకు మరి వాళ్ళకే ఉదయం అందించాలి దేవతలకే విజయాన్ని అందించాలి వీరికి ఉపదయం ఎందుకు అందించకూడదు రాక్షసుల విజయాన్ని అందించకూడదు అంటే సృష్టిని ఎవరైతే కాపాడుతూ ఉంటారో ధర్మ విధానంగా వెళుతూ ఉంటారో భగవంతుడు నిర్మించినటువంటి వారి యొక్క స్థానాల్లో వాళ్ళు న్యాయం చేస్తూ ఉంటారో వారికి ధర్మమే ఎవరికి ఆ కార్యక్రమాన్ని ఎవరైతే చేస్తారో వారికి వస్తాయి ఎవరైతే అధర్మంగా వెళ్తారో వారికి రాక్షసులు పట్టిన పడుతుంది అని చెప్పడం అంతేత ఈ రాక్షసులు నాలుగో అధ్యాయంలో వక్కల సేకరణ చేస్తూ అమ్మవారు చెప్పింది ఇకపై ఎప్పుడైనప్పటికీ కూడా మీరు బలం పోతే రాక్షసులతో మీరు ఇబ్బంది పడినట్టయితే అనగా లోకహిత నన్ను స్నానం చేస్తే నేను చెప్పింది అదే హిమాలయ కృతాశ్రయ అంటే హిమాలయాల దగ్గర ఈ దేవతలు ఈ పంచమోధ్యాయంలో ప్రార్థన చేశారు నవ దేవి మహాదేవి చెప్పుకున్నాం కదా సంస్థ అని చెప్పుకున్నాం ఇదిగా వస్తుంది రూపంటే ఎప్పుడైతే దేవతలు అపజయాన్ని పొందుతారో వారికి ఉన్నటువంటి సమస్త శక్తిహీను అయిపోతారు కాబట్టి వాళ్ళు భ్రమణాన్ని కూడా పొందారు వాళ్ళు హిమాలయ ప్రాశ్రయానికి వచ్చారు మాట ఆ ప్రణం నుంచి కూడా వాళ్ళ శక్తులు మన అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు వచ్చి యుద్ధం చేసింది అది ఆ పంచమో అధ్యాయం తర్వాత మనం ఎనిమిదో అధ్యాయం తర్వాత ఈ విషయం గురించి చెప్పుకుందాం ఇప్పుడు ఐదో అధ్యాయ ప్రాంతి నమస్కారం చేసుకోమకాని అమ్మవారి చేస్తాం

ओम पुरः पुरम भाग्यानाः प्राध्यापये हे नोक्मिद भागास्था प्रदा प्रदला सया स्वाहा तावे सूर्यता अधिकार दैत्वम सौवेर भ्याग्ने चत्रा देवनास्य स्वाहा ओम तावे गर्तच चक्रद्रवहितम बिजा यदो देवावरण भूका प्रत्र राजप्रभा स्वाहा प्रधाधिकार राजप्रधा प्राध्याम सौवेद्रा वाह भास प्राध्या ता देवी सौम्यमरण का स्वाहा दयास भाका परदनो युथा भवसुना ग्राहक धोदानो शैश्यामि रुषा वहाँ बस वहाँ इधर बता मंदे भाई हम बनने श्रम देखना स्त्राप लो देवी देवा बुद्ध बस वहाँ नमो देवी महादेव की जीवा जी सुपन वहाँ नमो कर्तव्य के भक्ता देवी राम राम पाम बस वहाँ विष्णु रुवा बस वहाँ इधर प्रसाद लाते भी ते गोते था महा ते जुटा पत्रकार निकलोगा पहेदा बस सत्य कार्य भरो बधाई तो नमो नारायण देवा न पुरानी दर्शन समय यात्रा कम यथावत प्रजाम देही ओ स्वाहा वक्तिसवंडी वका ऋषि वैवरेचंडी 5 बारवा मंत्र पे बोलिए शको ओम नमो नारायण ओम नमो जय की महादेव देश्वरा देश्वरा नमः व प्रकृति भद्राणी क्रियाकार परनाशक सांगा जी सबरीवारा जी समाहना जी सारीभाजी सती गाजी नगरमले दर दरिला अश्वकुमारुष्पाक देर खेत नारियों न किमां बुद्धिभां स्वाह ओम आकुल रूपेणा संसदा नमस्तस्य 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 वः स्वाहा यद्ये विसां बोलते जो धापते हो गया संसदा नमस्तस्य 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 नमः स्वाहा इदि गाना विस्तारी होता जानले किया वृद्धि होय सब बस एक जातो स्नेम व्याप स्थिताल करो नमस्तस्य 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 नमः स्वाहा उतना तो नहीं पूरा भी सब सिया था प्रेम के प्रेम से बिता करो सार सुहेत रेश रेश भाई भद्राणी भद्राणी सहा या सापुरम जो थले या तेरस्मा भीता भरे नमस्ते या जस्मोदा देशमें भरे नस्मा उन्हें भरे व्यंतरों के हिस्सा हा रुचि भवाज स्वाहा ये बम सवा निकाम येवो ये धर्मं यानां तथा सः सर्वविस्तं श्रमसु प्रथं द्वितीयं तथा शेर प्रथस्य इतिवान्तवस्य स्माः श्रीरत्नौ धर्मभागेद्येद्ये तथा साधु दृष्टे देदेन तापभाष्ट्र प्रदेष्टा यानी अंदाज़ में जो ना स्वाद ये भी रखो रेगुलर के समस्ता ने सांपों का धान्य घर सहा अहिरा समानी तो जन तुम प्रण दरा पारी जन बरसाने भाव बंटे हा ये वाह हम संजय के मेरे दिशा है रंधा होते हाँ ये रंधा सी बेथा सब तब सहा ये फिर जहाँ वो तो समानी तो घने शुरा इंजर गिरे तो जहाँ फिर भाव भाव के जम सहा चतन देवा नम बज जाता सर्वस्व दर्जन यहाँ मंदिर वजस्वा ऐसे में ते वजस्वम भस्ता चंडम नज़ाह ऐसे जामा सुप्रहं दधिニャभां स्ता इति चेति वर्तन्यासगतार्थं वः यदादाभ्यं प्रीतिथानाम जंतेन स्ता संरक्षकाय क्रां देयने देशं हय तादेन सुप्रहं सक्षम मधुरास्वाह धूता पुवात् स्वाहा धीरे धीरे दमाभिए पृष्ठार्वाक्रम भज पंद्र पावकrowData से स्वाह परमेश्वर राम प्राप्त श्रीमंत कहे यदावास मानव च आवत कथम स्वाह श्रीरुमास्स्वाहा इति तसा देवी कपी प्राप्त स्नागो दुर्गा भद्रभद्राय अथानी तक स्वाहा ओम इतिवाद स्वाहा सत्योगुं दया प्राप्त्या किंचत्योर तम विलोक जातुष्पत्रिभ्रष्टाभ्रष्टस्वाहा किंवा तयो भजन्यादिवित्या तपित्या तपित्या आम अलबुद्धि तक जाजाता ब्रह्मस्ता हरा योगां जिहंगामि योगे रपोगे बोधि योगे प्रबलोगे सने भक्ता भविष्यस्ता हरा जाग चुभोत्र चुभोत्रा मात्रा मानित बागे जेठात्रा पानि प्रधात्रे हस्ता हरा दूध अपुवा चस्ता हरा अमृता देवतम देवे कुलगमा करा हरा देव देवे पुरस्कृत में कास्ता या पूरा भलम महाभूत வெஸ்ட்ரேயாதனுகுரேயக்ரேய சத்யாம்வேதயா மநசமந்திரயமதே அந்தவெஸ்ட்ரேயஸ்தோ சமஸ்த சம்ங்களாய ஹோமிரச்சதேயஸ்தோ சத்யமங்களாய ஹோந்தோ ஸ்ரீவிட்மஹே வேமந்தகூர் உங்களேயாதனம்சிர்யாம் பைடி